Hey guys, welcome to ajEverything. ఇవి ఏంటో మీకు తెలుసా? చాలామందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపో ఉండొచ్చు కూడా. అని వీటిని జునుగులు అంటారండి. జునుగులు అంటే మార్కెట్లో అయితే డ్రైగా దొరుకుతుంది కదా, ఇదేంటి జునుగులు అనుకోకండి. ఇవి పచ్చి జునుగులు అండి. పచ్చిగా ఉండేటప్పుడు ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇవి లోపల ఒలిచిపెట్టుకుంటే లోపల అయితే గింజలు అనేవి ఉంటుంది. ఈ పచ్చి జునుగుల్ని కూడా తీసుకున్న తర్వాత ఉడకబెట్టి కూడా తింటారు. అదేవిధంగా సలాడ్ కూడా చేసుకొని తింటారు. నేనైతే వీటితో కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ ముందుగా అయితే ఈ జునుగులని ఈ విధంగా ఒలిచేసుకోవాలి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఒలిచేసుకోవాలి. ఇవి పచ్చి జునుగులు అనమాట. ఈ విధంగానే అన్ని జునుగుకాయలను ఒలిచేసుకొని అందులోపల నుంచి జునుగులను అయితే తీసేసుకున్నాను, పచ్చి జునుగులని. వీటితో పాటు కలిపి అయితే మునగాకుని వేసుకొని కర్రీ చేసుకోబోతున్నాను. మునగాకుని కూడా తెచ్చేసుకొని చక్కగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. మొత్తం జునుగులు అయితే కర్రీ చేయట్లేదు, హాఫ్ కప్ జునుగులను అయితే కర్రీ చేస్తున్నాను. వన్ కప్పు మునగాకునైతే వేసుకుంటున్నాను అనమాట. ముందుగా జునుగులు హాఫ్ కప్పు, మునగాకు వన్ కప్ అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా తర్వాత వచ్చేసి మునగాకుని చక్కగా కడిగేసేయండి. ఈ విధంగా ముందుగా క్లీన్ చేసి పెట్టుకుంటాం కాబట్టి కడిగేసుకోవడం వలన చిన్న చిన్న పుల్లల్లా ఏమైనా ఉంటే వాటర్లో కిందకైతే వెళ్ళిపోతుందనమాట. మునగాకు ఎంత కడిగినా సరే పైకి తేలుతూనే ఉంటుంది. ఈ విధంగా కడిగేసి ఒక బౌల్లో వేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోండి. కడాయిలో టూ టేబుల్ స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ ముక్కలు, అదేవిధంగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఒలిచి పెట్టుకున్నాం కదా జునుగులు, కడిగేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా పౌడర్, టేస్ట్కి తగ్గ సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా కడిగి ఉంచుకున్న మునగాకుని కూడా ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసి ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు టమాటా కావాలి అంటే టమాటాని కూడా వేసుకోవచ్చు. నేనైతే టమాటాని వేసుకోవట్లేదు. ఈ విధంగా వాటర్ వేసుకొని చక్కగా దీనిపైన లిడ్ని పెట్టేసి ఉడికించేసుకోండి. జునుగులు కాస్త ఉడకాల్సి ఉంటుంది. ఆకులు అయితే త్వరగా ఉడికిపోతుంది కదా, జునుగులు అయితే కొంచెం ఉడకాల్సి ఉంటుంది. తర్వాత మూత తీసి చూడండి, ఈ విధంగా చక్కగా ఉడికిపోవాలన్నమాట. వాటర్ అంతా దగ్గరికి అయిపోవాలి, వాటర్ అంతా కాస్త ఇంకిపోవాలి. మీరు చెప్పాను కదా, టమాటా వేసుకుంటే కొంచెం గ్రేవీగా దగ్గర పడుతుందన్నమాట. మనం వాటరే వేసుకున్నాం కాబట్టి వాటర్ అంతా కాస్త దగ్గర అయ్యే వరకు ఫ్రై చేసేసుకోవాలి. లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే కసూరి మేతి వేసేసుకొని జునుగులు ఉడికిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసేయడమే. చూస్తున్నారు కదండి, ఎంతో రుచిగా ఉండే జునుగులు మునగాకుతో కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా బాగుంటుంది కూడా, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చెప్తున్నాను కదా, టమాటాని వేసుకుంటే ఇంకాస్త దగ్గరగా అయితే పడుతుంది. నేను టమాటా అయితే వేసేసుకోలేదు, అందుకే ఈ విధంగా ఉందన్నమాట. ఎంతో రుచిగా ఉండే మునగాకు జొనుగుల కర్రీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.